అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పసుపులేటి నాగమల్లిక, తెలుగు అధ్యాపకురాలు, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, కాకినాడ. విశ్వావసు నామ సంవత్సరాన్ని నా కవిత ద్వారా ఆహ్వానిస్తున్నాను. కవితా శీర్షిక వాగ్దానం చేద్దాం. ఆద్యంతరహిత లోకంలో ఒకానొక యుగ కన్యావిర్భావం. ఆమె తెచ్చేను తెలుగులోకిలికి తొలి వెలుగుల పర్వం. ఆయుర్వేద రహస్యాలతో, జ్యోతిశాస్త్ర సుఫలాలతో, కవి పండిత ఆశీర్వాదాలతో షడ్రుచుల విందునందించే ప్రజాపర్వాన్ని కొత్త వసంతంలోకి మోసుకొస్తూ వసంత తోవలో ఆగి ఎందుకో కదిలేందుకు యోచిస్తోంది, మరెందుకు రావడానికి సంశయిస్తోంది. కొన్ని వాగ్దానాలు చేస్తే గాని తాను తెచ్చే అమృతాన్ని మనకి పంచనంటోంది. మనలో పేరుకుపోయిన అత్యాసాకృత్యాల్ని, అమానుషత్వ ధోరణుల్ని వీడుతామని, కష్టసుఖాల్ని, లాభనష్టాల్ని బేరీ చేయక బ్రతుకు బండిని సాఫీగా నడుపుతామని, తన పుట్టింటి సంస్కృతి సాంప్రదాయాల్ని మానుకోమని తనకు హామీనిస్తే గాని దివి నుండి భువికి దిగిరానంటోంది. ఇక ఆలస్యం ఎందుకు? ఆమెకు వాగ్దానం చేద్దాం. మనలోని మార్పనే రుజువుని ఆమెకు కానుకగా ఇచ్చి ఆమెతో ముడిపడి ఉన్న మన గమనాన్ని గమ్యస్థానం చేర్చడానికై, సకల శుభాల్ని పొందడానికై ఆ ఉగాది కాంతను మన ఇంటికి ఆహ్వానిద్దాం. రెండోయ్ రారండోయ్ వేడుక చేద్దాం.
మన తెలుగువారి పండుగల అన్నింటి గురించి ఒక చిన్న కవిత, మహాభాగ్యాలు కవితా శీర్షిక. నక్షత్ర ఋతుగమనాలే పర్వాల సమాహారం, వాటి ఆచరణల క్రమమే ఆరోగ్యప్రదం. ఉగాది షడ్రుచుల సమ్మేళనం కాలానుగుణ జీవనారోగ్య రహస్యం. శ్రీరాముని పానకం ఆరోగ్యదాయకం, లక్ష్మీ గణపతుల పాలవెల్లి ఆరోగ్య పత్రాల అమృతవల్లి. శరన్నవరాత్రోత్సవాలు నియమనిష్టల శారీరక మానసికారోగ్య రహస్యాలు. అజ్ఞానాంధకార తొలగింపుల జావలి మన అందాల జ్ఞాన దీపావళి. ఆరోగ్య ప్రదాత రవి ప్రతిరూప రేగుపళ్ళు భోగినాటి పిల్లల ఆరోగ్య దాతలు. మేలైన పాడి పంటలు లోగిళ్లలో సంక్రాంతి సందళ్ళు మానసికారోగ్య నృత్యాలే. కనుమ కన్నుల పండుగలై పశుపూజల సేవలు ఆహ్లాదారోగ్య వ్యాయామాలే. లోకానికి వెలుగునిచ్చి నడిపించే రథసారథికై జగతి ఆయురారోగ్య ప్రదాతకై చేసేను రథసప్తమి. శిశిరంలో శివశివ అంటూ జాగారం, సప్తవర్ణ జలాలతో హాయినిచ్చే హరివిల్లు హోళీ. ఇలా ప్రతి పండుగలో మహాభాగ్య రహస్యాలెన్నో మనకై దాచిన మన వారికిచ్చే ఘన నివాళి మన ఆచరణే. మనమందరం ఆచరించే ఆ ధర్మ మార్గం గురించి. కవితా శీర్షిక జీవామృతం. నాడు ఎక్కడ చూసినా నీవే, నేడు ఎక్కడా నీవు లేవే. యుగ పురుషులతో చేసిన చెలిమి నేడు మాతో చేయకపోతే ఎలా? నీవు లేని లోకం అరణ్య సహితమౌనే, నీవు లేని మేము అనాథలమౌనే. నీ నీడలేక నీతి నిజాయితీలు కనుమరుగై అరాచక అన్యాయాలు రాజ్యమేలేనే. నీ జాడలేక మానవత్వం మసిగారి అమానుషత్వ నిశీధిలో కలిసేనే. ఎక్కడో అప్పుడప్పుడు మినుగురులా తలుక్కుమని ఒంటికాలిపై నాట్యమాడి చూసి వెళ్తున్నావే అతిథిలా. ఆ శ్రీరామ అంశాల్ని నిలిపి మాలో జీవామృతాన్ని నింపి ఉండలేవా అమ్మలా? మా తడబడు అడుగులు సరిచేసి నీ సన్మార్గంలో నడిపించలేవా నాన్నలా? నీ చల్లని చేయూతే మానవజాతికి శ్రీరామరక్షయని మర్చినావా తల్లి? ఇకనైనా మా ప్రార్థనల్ని మన్నించి ఆ దాశరథి మార్గాన్ని అందించవమ్మా. నలుదిక్కులా నీ నాలుగు పాదాలతో నడయాడి పాలించగ రావమ్మా. మం పావనం చేయగ రావమ్మా. ఓ ధర్మ మార్గమా, మా స్వర్గధామమా. అంతరించిపోతున్న మన తెలుగువారి కళారూపాల గురించి, జానపద కళారూపాల గురించి చిన్న కవిత. కవితా శీర్షిక అతిథి దేవతలు. మన ఉనికికి జీవం జనపదం, మన జాతికి ప్రాణం జానపదం. మన కళలన్నీ మన కళ్ళ ముందే ఆదరణ పాత్రల్లో పట్టెడన్నం లేక అలమటిస్తున్న ఉలుకు పలుకు లేక సరికొత్త నాగరికతకు పట్టం కట్టి మొక్కుతున్నాం. ప్రతి పండుగలో వాటి ప్రాధాన్యతల్ని చెబుతూ విజ్ఞాన వినోదాల్ని పంచి అతిథి దేవతల్లా వచ్చే జానపద కళారూపాలెన్నో స్వజాతి కనికరం లేక కొట్టుకుపోతున్నాయి ఇలా.
గంగిరెద్దు నాట్యాలు పోయి తాగుబోతు నృత్యాలొచ్చే, వీధి భాగవతాలు పోయి టీవీ భాగవతాలు వచ్చే, దాశరథి పకటి వేషాలు పోయి పబ్బులొచ్చే, సాము గారడీలు పోయి గాండ్రింపులొచ్చే, హరి బుర్రకథలు పోయి సినిమా కథలొచ్చే, గరగ యక్షగానాలు పోయి యూట్యూబ్లు వచ్చే, కోలాట చెక్క భజనలు పోయి నెట్ట భజనలు వచ్చే, తోలుబొమ్మలాట పోయి ఫోన్ బొమ్మలాటలు వచ్చే. మన సంస్కృతికి వన్నె తెచ్చి ఎంతో వాసికెక్కిన ఎన్నో రాశిగల జీవ కళలెన్నో వాటి గొంతు తడిపే నాదులు లేక నిర్జీవంగా చరిత్రగతిలో చతికిలపడ్డాయి. ఇకనైనా కళ్ళు తెరిచి మన అతిథి దేవతలకు మనమే అమృత శక్తినిచ్చి రక్తి కట్టిద్దాం. వారి ఆశీస్సుల్ని తరతరాలకి అందిద్దాం. మన తెలుగు భాష యొక్క ఆవేదనను కవితా రూపంలో. కవితా శీర్షిక నా భాషాంతరంగ వేదన. నా చెలిమికై పరితపించే పసిపాపల పెదవుల్ని నా నుండి దూరం చేస్తున్న పాపమెవరిది? నా మనో అంతరంగం నుండి మీ ప్రతిరూపాల్ని వేరు చేసే హక్కెవరిది? నా ప్రేమను పంచే తీయని పదాల్ని కాదని కృత్రిమ భావకాంతి దీపాల్ని వెలిగించేదెవరు? నా జన్మతో మీకు ప్రగతినిచ్చిన నన్ను కాలదన్నుకునేదెవరు? నా పేగుబంధాన్ని తుంచే నీచమైన పని చేస్తున్నదెవరు? నాలో నిక్షిప్తమైన మీ జాతి మనుగడకు చితి పేర్చేదెవరు? నాలోని ఎనలేని అక్షరాల సంపదను కాదని పరాయి పసిడికి మొగ్గు చూపేదెవరు? నాలో దాగిన మీ కన్నతల్లి సంస్కృతిని నిశాసంద్రంలోకి నెడుతున్నదెవరు? నన్ను అమ్మలా ఆదరించిన మీరే కసాయివారిలా మారితే నా గోడు ఎవరికి విన్నవించుకునేది? నా దారి నెటు మళ్లించేది? నే నడిపించిన మీ చేతినే కత్తిగా నా గుండెని చిదిమేస్తున్నా నా రక్తంలో ప్రతి అణువణువు మీ తల్లి వర్ణమై సువర్ణాక్షరాలుగా నిలిచి మిమ్మల్ని ఎల్లప్పుడూ దీవిస్తూనే ఉంటాయి. పరాయి తెగులు తగిలి నా నుండి తెగుతున్న తెలుగు బిడ్డలారా, ఓ నా మానస పుత్రులారా. తెలుగువారి తొలి పండుగ ఉగాదిలోని రుచుల గురించి కవితా శీర్షిక షడ్రుచుల హాసిని. ఆమె యుగానికి ఆది అయి ఆరు ఋతువుల్ని ఆరు రుచులుగా మలిచి మానవాళికి నేర్పి సిద్ధులెన్నో. సహనంతో మెలగంగా జీవన మాధుర్యాన్ని మొలిపించే, అసహనం ఆవహించగా నిరాకారంగా వెలిగించే, నేర్పు వహించిన వలపు పులుపుని అందించే, మదిలెన్నో శుచికరమై ఉత్సాహంతో ఉప్పొంగ గమనం రుచికరం చేసే, నవజీవన సరళి మితిమీరిన చాలును చేదుల చేతుల్లో వేధింపుల గారడీలెన్నో కొరడాలై శిక్షింపజేసే, చివరకు వదలక తానే దిగివచ్చి మన మేలు కోరి బుద్ధి కషాయం పట్టి తన వగరుతో మన పొగరణిచే ఆ షడ్రుచుల హాసిని.
మన తెలుగు భాష మన కోసం ఎంత ఆవేదన చెందుతుందో ఈ కవితలో. కవితా శీర్షిక గోరు ముద్దలు. ఇంటి ఆవరణమంతా గచ్చై నిత్యమల్లికి జాడలేదు. మా నవమెదళ్ళంతా పుచ్చై నిత్య భాషకి నీడలేదు. ఇల్లంతా పరాయి పద మొక్కలు ప్లాస్టిక్ కుండీల్లో వెకిలి నవ్వుతో వగలుపోతూ పలకరిస్తున్నాయి. ఒళ్ళంతా నవరసాలని అలవోకగా పలికించే మన వాక్య మొక్కలు ఎక్కడా కానరావట్లేదు. మమకారాన్ని నులిమి అంధకారాన్ని ప్రేమించే వారిని ఏమనాలో, పెదవులొలికించే అమృతధారను కాదని పరయింటి మురికి పానకానికి ప్రాకులాడే వారినేమనాలో అంటూ తన కన్న బిడ్డలకు భారమై ఒంటరవుతున్న ఒంటి భాష ఆవేదనతో రుసరుసలాడుతోంది. అంతలోనే తన గుండెకు ధైర్యాన్నిచ్చి, తన గొంతుకు సరికొత్త స్వరాన్నిచ్చి, బిడ్డ మారాం చేస్తుంటే తల్లి ముద్దాడి తినిపించదా ఏమిటి అంటూ తన వర్ణాల చెంగుని దోపుకుని తన బిడ్డల మనోనాసికాలు అదిరేలా ఓ నాలుగు వాక్యాలతో పాయసాన్ని, తన మనుషులు మనుమల అధరాలంటేలా ఓ నాలుగు పదాలతో పెరుగన్నాన్ని సిద్ధం చేసి నవ శిశువులందరికీ గోరుముద్దలు పెట్టేందుకై తన ఇంటి అరుగుపై కాచుకుంది. ఆమెను చదివిన హృదయాలన్నీ వారి గచ్చును పుచ్చును తొలగించుకుని ఓ చేత్తో నిత్యమల్లి చెట్టును, మరో చేత్తో పిల్లా పాపల్నెత్తుకుని ఆమె చేతి ముద్దకై పరుగులు తీశాయి. మనందరి ప్రత్యక్ష దైవమైన అమ్మ గురించి నా కవితా శీర్షిక నడయాడే దైవం. ఆమె లేనిదే సాగుకు మొదటి విత్తు లేదు, ఆకలి తీర్చే ఫలసాయం లేదు. ఆమె ఓర్పులో అవనికాంతికి నెచ్చెలి, జగతికి వెలుగు పదమై, ప్రగతికి బ్రహ్మరథమై, నడక నడతలకు గురువై నట్టింట నడయాడే దైవం ఆమె. జ్ఞానానికి నిలయమై, త్యాగాలకి ఆదర్శమై, నిత్య శ్రామికురాలై సంసార పరిశ్రమను నడిపే నవ సమాజ నిర్మాణ శిల్పి ఆమె. సంస్కృతి సాంప్రదాయాలకు వారధి అయి, ఆత్మీయానురాగాల అనుబంధాలకు సారథి అయి, మేలుకు నాంది వాక్యమై, కీడుకు భరతవాక్యమై మమతల్ని పంచే సుమధుర కావ్యమే ఆమె. ఎన్ని వెతలు లొంగదీసినా ధీరత్వాన్ని వెన్నుదన్నుగా నిలుపుకునే సాహసి ఆమె. తన బిడ్డలకు దేన్నైనా సాధించే సత్తువనిచ్చి వారి విజయాలకి సంబరపడే కొవ్వొత్తి ఆమె. దేవతలకు అమృతంలా మానవులకి ఆమె. ఆమె ఎవరో కాదు, మన అమ్మ. ఆ బ్రహ్మ అసూయపడేలా అమ్మను పూజిద్దాం, అనునిత్యం అమ్మను గెలిపిద్దాం. నేడు మనిషి ఎంతో అభివృద్ధి చెందానని అనుకుంటూ ఒంటరిగా ఏ విధంగా మిగిలిపోతున్నాడో ఈ కవిత ద్వారా. కవితా శీర్షిక ఒంటరి పక్షినై. నా అవసరాలన్నీ తీర్చేసుకున్నా, అడ్డొచ్చినవి కాలుతో నెడుతూ, నా మది గదులన్నీ నింపేసుకున్నా, అనవసరం అనుకున్నవి నోటితో తిడుతూ, ఇదే ఆనందమనుకునే లోపు నా అంతరంగ అంధకారంలో నా గొంతెండిపోతుంది. కళ్ళ ముందు లీలగా కాలం చేసిన మజిలీలన్నీ కదలాడుతున్నాయి. నా నుండి తను వెళ్ళిన అలికిడిని వినలేని చెవిటివాడిని చేసింది. కన్న పేగు బంధాలకి వసతి గృహం, కన్నవారికి ఆశ్రమం కాపలా నెడుతూ నాకు శూన్యం వైపు దారి చూపింది. అత్యాధునిక హంగుల్లో నోట్లకట్ల దుప్పట్లో హాయిగా ఏకాకిని చేసింది. కాలం మాయ చేసింది. నా నుండి నా నిజతత్వాన్ని దూరం చేసింది. తెలుసుకునే లోపు ఈ జీవం లేని సహజీవన సమాజంలో ఒంటరి పక్షినై, మానవత్వం లేని మనిషినై, ప్రాణం ఉన్న పీనుగునై మిగిలాను. ఓ కాలమా, నాలోని తత్వాన్ని, నా మానవత్వాన్ని దరిచేరనివ్వు, నన్ను మనిషిగా మారనివ్వు.